ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం. మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. ప్రహ్లాదః చ అస్మి దైత్యానాం. దైత్యులు ఆదిత్యులు అని రెండు వర్గాలు ఉన్నాయి, అంటే ఒక రెండు డివిజన్స్ ఉన్నాయి. దైత్యులు అంటే దితి పుత్రులు. కశ్యప ప్రజాపతికి దితి అదితి అని ఇద్దరు భార్యలు. వాళ్ళ నుంచే ఈ సృష్టి అంతా కూడా వచ్చింది. దితికి రాక్షసులు జన్మించారు, అదితికి దేవతలు జన్మించారు. కాబట్టి దితి పుత్రులంతా కూడా, అంటే దితికి పుట్టిన వాళ్ళ నుండి ఆ వంశం అంతా కూడా దైత్య వంశం అని చెప్పొచ్చు, లేదా రాక్షస వంశం, దితికి పుట్టారు కాబట్టి. తర్వాత ఆదిత్యులు అని అంటే దేవతలు, అదితి గర్భంలో జన్మించిన వాళ్ళు కాబట్టి ఆ వంశం అంతా కూడా ఆదిత్యులు అని చెప్పుకోవచ్చు. సూర్యుడు కూడా అదితికి జన్మించిన వాడు కాబట్టి సూర్యుడిని మనము ఆదిత్యుడు అని అంటాం. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతాం కదా, సో అది అలా. ఇప్పుడు దైత్యులంటే ఎవరు? రాక్షసులు కదా. రాక్షసుల్లో కూడా భగవంతుడి విభూతి ఉంటుందా అని అంటే ఉంటుంది. రాక్షస వంశంలో జన్మించినంత మాత్రాన రాక్షస ప్రవృత్తే ఉండదుగా అందరికీ. అంతేగా మనం చూస్తాం రామాయణంలో చూసినట్లయితే రావణుడి తమ్ముడు ఎవరు? విభీషణుడు. ఆయన ధర్మాత్ముడే కదా, రాముణ్ణి శరణు వేడాడు కదా. అలాగే త్రిజట, ఆయన ఒక ఆవిడ, ఆమె కూడా ఒక రాక్షస స్త్రీయే, విభీషణుడి కూతురు అని చెప్తారు త్రిజటాని. విభీషణుడి భార్య అయిన సరమ అనే ఆవిడ కూడా చాలా మంచి సాత్విక ప్రవృత్తి కలది. ఆమె సీతమ్మకి ఎంతో స్నేహపూర్వకంగా మాట్లాడుతుంది. మీరు రామాయణం చదివితే మీకు కావాలంటే నేను పంపిస్తాను, అప్పుడప్పుడు ఫ్రీ టైంలో చూసుకోండి. ఎంత ఎంత స్నేహపూర్వకంగా సీతమ్మతో మాట్లాడుతుందో. అంటే కష్టాల్లో ఉన్న స్త్రీలకి ఇంకొక స్త్రీ ఊరడిస్తే ఎంత తేలిగ్గా ఉంటుంది కదా. అందులోనూ భయంకరమైన రాక్షస స్త్రీలు చంపేస్తాము, నిన్ను వండుకొని తినేస్తాము అన్నట్టుగా మాట్లాడతారు సీతమ్మ చుట్టూ ఉన్న అశోకవనంలోని రాక్షస స్త్రీలు. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఒక్క ఆవిడ సరమ, విభీషణుడి భార్య. విభీషణుడేమో రాముడి దగ్గరికి వెళ్ళిపోతాడు, ఆయన భార్య ఏమో సీతమ్మ దగ్గర సేవ చేసుకుంటూ ఉంటుంది. ఎంత అదృష్టవంతుల వాళ్ళు. అలా మాట్లాడుతుంది అన్నమాట, అంత తేలిగ్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళు రాక్షస వంశంలో జన్మించినా కూడా రాక్షస వాళ్ళు రాక్షసుల మధ్యలో ఉన్నా కూడా కొంతమందికి ఏంటి ప్రత్యేకంగా ఉంటారు. అలాంటి వాళ్ళలో దైత్యులకి పుట్టిన వాళ్ళైనా కూడా ప్రహ్లాదుడు ఎలాంటి వాడు మనకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రహ్లాదుడి తండ్రి పేరేంటో నాకు రేపు చెప్పాలి పిల్లలు. ప్రహ్లాదుడు రాక్షస వంశంలో జన్మించాడు, ఇది క్లారిటీ. ప్రహ్లాదుడి తండ్రి ఎవరు, ప్రహ్లాదుడి ఎవరి కొడుకు అనేది మీరు రేపు చెప్పాలి.
సో రాక్షసులలో నేను ప్రహ్లాదుడిని. కాలహ కలయతామహం. కలయతాం అంటే గణకులు, గణించే వాళ్ళు, గణించే వాళ్ళలో కాలాన్ని నేను అని. కాలము అనేది అనంతమైనది, అది వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం దాన్ని పట్టుకోలేము, అది మనకి చిక్కదు, దొరకదు. కానీ దాన్ని మనం ఫాలో అవ్వాలి అంతే. ఏ ఋతువు వస్తే ఆ ఋతువుకి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవాలి. ఆహార అలవాట్లు కానీ, నిద్ర, ఇలాంటి విషయాలన్నిట్లో మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. టైం టేబుల్ అంతా కూడా, లైఫ్ స్టైల్, జీవన శైలి ఋతువుకి తగ్గట్టు, మన చుట్టూ ఉండే వాతావరణానికి తగ్గట్టు. కాబట్టి మళ్ళీ పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇలాంటి ఈ కాలం దాన్ని బట్టి మనము మన జీవన శైలిలో మనం మార్పులు చేసుకుంటూ ఉండాలి. కాలం అనేది మాత్రం ఆగదు, అది వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి ఆ గణించే గణకుల్లో నేను కాలాన్ని, అది కరెక్ట్ గా ఉంటుంది అన్నట్టుగా. మన వాచ్ పనిచేయనంత మాత్రాన టైం ఆగిపోయినట్ట కాదు కదా, టైం అనేది గడుస్తూనే ఉంటుంది, కానీ మనం పట్టుకోలేము దాన్ని. అలా మృగాణాం చ మృగేంద్రోహం. మృగేంద్ర, మృగాలకి అధిపతి ఎవరు? సింహం, అందరికీ తెలిసిందే. ఆ మృగాలన్నింటిలో కూడా నేను మృగేంద్రుణ్ణి, సింహాన్ని నేను. వైనతేయశ్చ పక్షిణాం, పక్షులలో వైనతేయుణ్ణి. వైనతేయుడు అంటే వినతకి జన్మించిన వాడు. వినత కద్రువ అని ఇద్దరు మళ్ళీ కశ్యప ప్రజాపతి భార్యలు. వినత కద్రువ వీళ్ళకి జన్మించిన వాడు, వినతకి జన్మించిన వాడు ఎవరు? వైనతేయుడు. వినత పుత్రుడు కాబట్టి తల్లి పేరుతో పిల్లలకి పేర్లు వస్తాయి, తల్లిదండ్రుల పేర్లతో పిల్లలకి పేర్లు వస్తాయి కదా. రాముడి పేరేంటి? దాశరథి. ఎందుకు? దశరథుని కుమారుడు కాబట్టి. అలా కౌసల్యేయుడు అని కూడా అంటారు, కౌసల్యానందనుడు అని అంటారు, కౌసల్యపుత్రుడు కాబట్టి. హనుమంతుడు ఆంజనేయుడు, అంజనీ పుత్రుడు కాబట్టి. అలాగే వినతకి జన్మించిన వారెవరు? పక్షి, పక్షిరాజు. ఆయన పేరేంటి? గరుత్మంతుడు. కాబట్టి గరుత్మంతుడిని నేను పక్షుల్లోకెల్లా అని చెప్తున్నాడు కృష్ణుడు. సో ఇలా మన చుట్టూ ఎన్నో జీవరాశులు ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే పూజ గదిలో ఉండే విగ్రహాలు మాత్రమే దేవుడు అని మాత్రం అనుకోకూడదు ఎప్పుడూ కూడా. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో, ప్రపంచంలో, విశ్వంలో అంతా భగవంతుడి యొక్క విభూతులతో నిండిపోయి ఉంది. ఇవన్నీ మళ్ళీ కొన్ని మాత్రమే చెప్తున్నానని కృష్ణుడు అంటున్నాడు. అంటే అంతటా నిండిపోయింది భగవంతుడే. కొన్నిట్లోనైనా మనము ఆ దైవత్వాన్ని చూడగలగాలి అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. స్వస్తి. ఈ రెండు ప్రశ్నలకి రేపు నేను సమాధానాలు పిల్లల నుంచి ఆశిస్తున్నాను, చెప్తారని అనుకుంటున్నాను. ఒకటి, వజ్రాయుధం ఎవరు దేంతో తయారు చేయబడింది? రెండవది, ప్రహ్లాదుడి తండ్రి పేరేంటి? ఉచ్చైశ్రవసం అనే గుర్రము ఎవరు తీసుకున్నారు?
ఓకే.
క్షీరసాగర మథనంలో ఎన్నో దివ్యమైన ఏమంటారు రకరకాలైన అశ్వము, ఐరావతము ఇవన్నీ కూడా ఉద్భవించాయి. ఐరావతం ఇంద్రుడికి వచ్చింది, ఇంద్రుడు తీసుకున్నాడు. అమృతము చివరికి దేవతలకు వచ్చింది. అలాగే ఇద్దరు రాక్షసులు కూడా తీసుకున్నారు దొంగచాటుగా, రాహుకేతువులు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు పొందారు. అలా ఉచ్చైశ్రవసము అనే ఒక దివ్యమైన గుర్రము, అశ్వము ఎవరు తీసుకున్నారు? ఇది భాగవతంలో ఉంటుంది. అష్టమ స్కందం అనుకుంటా. అష్టమ స్కందం, 8వ స్కందం భాగవతంలో వామనావతారం కన్నా ముందు ఉన్న ఘట్టం అని నాకు గుర్తు. చూసుకోవచ్చు మీరు కూడా. ఈ పుస్తకాలు ఇలాంటివన్నీ ఉంటే కొంచెం సెల్ఫుల్లో నుంచి తీసి బయట పెట్టండి, అప్పుడప్పుడు అలా చదువుకోండి.